ఇది ఒక రెగ్యులర్ పొలిటికల్ వీడియో కాదు. ఇది ప్రపంచాన్ని ఆక్రమించి ఎవరిని ఎదగనీయకుండా చేసే ఒక రాజనేవాడు లేని సామ్రాజ్యపు కథ. జపాన్ నుండి చైనా వరకు ఎవరు ఎదిగినా అమెరికా ఏ విధంగా అడ్డం పడుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రపక్ష దేశాలపైన జరిగే కుట్ర, శత్రు దేశాలపైన జరిగే యుద్ధం. So yes, that is the American Empire for you. Hello guys, welcome back to Culture Station Telugu. ఇది దొంగల ముఠా ఎపిసోడ్ 2. ఈ ఎపిసోడ్ లో మనం కొంచెం American Empire గురించి మాట్లాడదాం, with a special focus on Japan. Japan ఎందుకంటున్నా అంటే రానున్న కొద్ది రోజుల్లో, వారాల్లో, నెలల్లో జపాన్ ఒక సివియర్ ఎకనామిక్ క్రైసిస్ లోకి వెళ్ళబోతోంది. అది ఆల్రెడీ ఒక ఎకనామిక్ క్రైసిస్ లోనే ఉంది, కానీ ఈ విషయం న్యూస్ సైకిల్లోకి వచ్చి ఫస్ట్ జపాన్ ఎకానమీ ఎఫెక్ట్ అయ్యి ఆ తర్వాత వరల్డ్ వైడ్ మార్కెట్స్ ఎఫెక్ట్ అయ్యి పొటెన్షియల్లీ ఒక వరల్డ్ వైడ్ రిసెషన్ రాబోతున్నది. అఫ్ కోర్స్ ఇది ఒక డెవలపింగ్ స్టోరీ. సో చూద్దాం ఇది ఎంత సివియర్ వెళ్తది, లేదా ఈ మధ్యలోనే ఏమైనా బ్యాండేడ్ లేస్తారా, will have to see. But Japan అనేది ఈ రోజు కరెంట్లీ ఒక సివియర్ సివియర్ క్రైసిస్ లో ఉన్నది. మీరు అనుకోవచ్చు, అరే జపాన్ అనేది పెద్ద కంట్రీ కదా, I mean చాలా సంపన్న దేశం, బాగా డబ్బులు ఉంటాయి, కల్చరలీ చాలా అడ్వాన్స్డ్, టెక్నాలజికలీ చాలా అడ్వాన్స్డ్, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి అక్కడ. జపాన్ కి ఏమైంది సడన్ గా అని? ఇదేం సడన్ గా జరగలేదు, కొన్ని దశాబ్దాలుగా జపాన్ అనేది కిందికి దిగుతూనే వస్తున్నది. ఈ విషయాన్ని జపాన్ ప్రభుత్వం కప్పిపుచ్చింది అండ్ మనకు కూడా కొన్ని మార్కర్స్ ఉన్నా మనం ఇగ్నోర్ చేస్తానే వచ్చినాం. అఫ్ కోర్స్ ఈ జాపనీస్ డౌన్ ఫాల్ కి చాలా కారణాలు ఉన్నాయి. డెమోగ్రఫీ లేకపోవడం, అంటే ఇనఫ్ పాపులేషన్ లేకపోవడం, వాళ్ళ వర్క్ కల్చర్, లేదా వాళ్ళు అసలు వరల్డ్ వార్ 2 నుంచి ఫుల్లీ కోలుకోలేదేమో. అమెరికా అండ్ వెస్టర్న్ కంట్రీస్ ఈ విషయాన్ని ఎన్ని రోజుల నుంచి దాచిపెట్టినాయేమో తెలియదు. బట్ మనకు తెలిసిన బిగ్గెస్ట్ రీజన్ ఏంది జపాన్ డౌన్ ఫాల్ కి ఈ రోజు? అది జపాన్ బిగ్గెస్ట్ మిత్రపక్ష దేశమైన అమెరికా. అది ఎట్లనో మనం చూద్దాం ఈ రోజు. సో వరల్డ్ వార్ 2లో ఒక గ్లోబల్ సూపర్ పవర్ అయిన జపాన్ ని అమెరికా నాశనం చేసింది, 2 అణుబాంబులు వేసింది, సిటీస్ ని డిస్ట్రాయ్ చేసింది, లక్షల మందిని చంపేసింది. But post world war US Japan friends అయినాయి, సో కాల్డ్ ఫ్రెండ్స్ అయినాయి. ఈ కంట్రీస్ ఎకానమీ ఏవైతే డిస్ట్రాయ్ అయిపోయినాయో వరల్డ్ వార్ లో, వాటిని అమెరికా బిల్డ్ చేస్తుంది. దానికి ఈ countries militarily and politically support చేయాలి. ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ కానీ, మిలిటరీ డెసిషన్స్ తీసుకునే హక్కు కానీ, లేదా ఒక పాయింట్ కి మించి పొలిటికల్ డెసిషన్స్ తీసుకునే హక్కులు కానీ లేవు. మీరు అనుకోవచ్చు అట్లెట్లు ఒప్పుకునే ఈ దేశాలు అని, బట్ ఈ దేశాలకు పెద్ద ఆప్షన్ ఏం లేదు. వరల్డ్ వార్ 2 ఓడిపోయినాయి, నాశనం అయిపోయినాయి, జనాలు ఆకలితోనే ఉన్నారు, రీబిల్డ్ చేసుకోవాలి. సో అప్పుడు ఎవడు బిగ్గెస్ట్ గూండా అయితే వాని మాటనే వినాలి, వాడి రూల్సే ఆడాలి. అండ్ ఆ టైంలో ఎవడు బిగ్గెస్ట్ గూండా? అమెరికా. అఫ్ కోర్స్ రష్యా అనే ఇంకో గూండా కూడా ఉండే, బట్ దాని గురించి మనం తర్వాత వద్దాం. జపాన్ అనేది ఆల్రెడీ ఒక ఇండస్ట్రియలైజ్డ్ కంట్రీ, ఏదో బిల్డింగ్లు కూల్చొచ్చు, బట్ ఆ నాలెడ్జ్ ని, జనాల పట్టుదలని, ఆ వర్క్ కల్చర్ ని వీటి డిస్ట్రాయ్ చేయలేరు కదా. సో అమెరికన్ ఎకనామిక్ హెల్ప్ తోని, అగైన్ ఎకనామిక్ హెల్ప్ తోని జపాన్ చాలా జల్దీ మళ్ళీ రీకవర్ అయింది, అట్లీస్ట్ ఎకనామికలీ. సో 80s కి వచ్చేసరికి Japanese electronics market, automobile market, ఇంకా చాలా ఇండస్ట్రీస్ లో జపాన్ అమెరికాకి టక్కర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది. కొన్ని కేసెస్ లో అమెరికాని దాటేసింది. Better quality product at better price. So obviously biggest గూండాకి నువ్వు టక్కరిస్తున్నావు అంటే ఆ గూండా ఊకుంటదా? ఊకోదు. అండ్ నీ దగ్గర ఎన్ఫోర్స్ చేయడానికి మిలిటరీ పవర్ కూడా లేదు. సో అమెరికా మిత్రపక్షమైన జపాన్ ని, దాని ఎదుగుదలని తొక్కనీకి ఒక ప్లాన్ తీసుకొచ్చింది. దాన్నే the plaza accord అంటారు. 1985లో సైన్ చేసిరు దీన్ని. అగే నేను చెప్పిన కదా, అమెరికాడు తెల్లోడు వింత వింత పేర్లు పెడతారు. అవి వినడానికి చాలా మంచిగా ఉంటాయి, లేకపోతే వేగుంటాయి, వినంగానే అర్థం కాదు. బట్ ఇది నథింగ్, ఇది ఒక డైరెక్ట్ ఎకనామిక్ వెపన్ అనమాట.
స్టార్ట్ అయినప్పుడు ఇది ఒక చాలా secret plan. G5 countries sign చేసినాయి దీన్ని. అవేవి? USA, Japan, West Germany, France and UK. అన్ని అమెరికా తొత్తులే. అగైన్ 1985లో వెస్ట్ జర్మనీనే ఉండే. వెస్ట్ జర్మనీ, ఈస్ట్ జర్మనీ ఎప్పుడు కలిసినాయి? ఈ క్వశ్చన్ కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. మీకు తెలియకపోతే గూగుల్ చేయండి. బట్ ఆ ప్రాసెస్ లో అన్న గుర్తుంటది మీకు. We should all move away from these machines. ప్రతిదానికి గ్రాక్ దగ్గర పోవుడు, చాట్ జీపీటీ దగ్గర పోవుడు, ఇవి మనం మర్చిపోవాలి. కొన్ని ఫ్యాక్ట్స్ మనం కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ప్రతి వీడియోలో ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం తెలుసుకుంటా ఉందాం. సో జర్మనీ మళ్ళీ ఎప్పుడు రీయూనైట్ అయిందో కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. అగైన్ జర్మనీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్. జర్మనీని కూడా టచ్ చేద్దాం మనం. బట్ ఈ Plaza Accord ప్రకారం యుఎస్ డాలర్ ని డీవాల్యూ చేయడం జరిగింది. అఫ్ కోర్స్ ఆర్టిఫిషియల్ గానే. దీని రిజల్ట్ ఏంటి? జాపనీస్ కరెన్సీ అయిన యెన్ 50% అప్రిషియేట్ అయింది. సో ఎప్పుడైనా కరెన్సీ వాల్యూ పెరిగినప్పుడు ఏం జరుగుతుంది? ఆ కంట్రీలో ఎక్స్పోర్ట్స్ అనేవి కాస్ట్లీ అయిపోతాయి. అగైన్ నేనేమి ఎకనామిక్స్ ఎక్స్పర్ట్ కాదు, నాకు చాలా మినిమల్ అండర్స్టాండింగ్ ఉంటుంది ఎకనామిక్స్ పైన. సో ఈ సబ్జెక్ట్స్ మీకు తెలుసుకోవాలి అనుకుంటే ఇంకా డీటెయిల్ గా రియల్ ఎక్స్పర్ట్స్ వీడియో చూడండి. ఈ టాపిక్ ని డీల్ చేస్తూ ఇంగ్లీష్ లో చాలా వీడియోస్ ఉన్నాయి లేదా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. సో సింపుల్ గూగుల్ సెర్చ్ చేయండి, మీకు దొరికేస్తాయి. ఇక్కడ మనం ఎకనామిక్స్ డిస్కస్ చేస్తలేము, ఎందుకంటే నాకు పెద్దగా అవగాహన లేదు. మనం ఇక్కడ బేసిక్స్ టచ్ చేస్తున్నాం అంతే. Okay, so immediately Plaza Accord తర్వాత జపాన్ డిక్లైన్ అనేది స్టార్ట్ అయింది. ఇది కొన్ని డికేడ్స్ నడిచింది. జనరల్ గా దీన్ని the last decade అంటారు, కానీ ఇది ఒక డికేడ్ తో ఆగలే, కంటిన్యూ అయితేనే ఉన్నది. సో అందుకని దీన్ని మనం అప్డేట్ చేయాలి, the last decades అనాలి. సో యుఎస్ఏ తన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ని, తన ఓన్ ఇండస్ట్రీస్ ని కాపాడుకోనికి జపాన్ ని తొక్కేసింది. మళ్ళా జపాన్ మిత్రపక్ష దేశం యుఎస్ఏకి. జపాన్ మిలిటరీలీ యుఎస్ఏ పైన డిపెండ్ అయి ఉంటది. సో ఏం చేయలేదు. అండ్ మనకు తెలుసు అమెరికా ఏది చేసినా వాళ్ళ ఇండస్ట్రీల కోసమే చేస్తది, పైసల కోసమే చేస్తది. సో వాళ్ళ ఇండస్ట్రీలను కాపాడుకోనికి మిత్రపక్ష దేశాన్ని తొక్కేసింది. సో ఏంటిది ఇక్కడ? జపాన్ మిత్రపక్ష దేశమే, కానీ ఒక రీఅలైన్మెంట్ అనేది జరిగింది. అది యుద్ధం ద్వారా జరగలే, డిప్లొమసీ మాస్క్ వేసుకున్న కరెన్సీ మ్యానిపులేషన్ ద్వారా జరిగింది. సో American Empire అనేది ఎప్పుడు యుద్ధాలే చేయదు, ఎందుకంటే అమెరికాకి యుద్ధం చేయాల్సిన పని లేదు ప్రతిసారి. ఇట్లా సైలెంట్ గా కూడా కంట్రీస్ ని నాశనం చేస్తది. అది నాశనం అని కొన్ని దశాబ్దాలు అయ్యే వరకు మనకే తెలియదు. సో ఆ రోజు హిట్ తీసుకున్న జపాన్ ఏదో ఆర్టిఫిషియల్ గా డెట్ మీద నడిపించుకుంటూ వచ్చింది ఇన్ని రోజులు. తన కంట్రీలో లో ఇంట్రెస్ట్ రేట్లు పెట్టుకొని ప్రపంచానికి ఈజీ క్యాష్ ఇస్తా వచ్చింది. దీనికి క్యారీ ట్రేడ్ అని ఏదేదో మాట్లాడుతుంటారు వాళ్ళు, నాకు పెద్ద అర్థం కాదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చదువుకోండి. సో American Empire అనేది ఎట్లా పనిచేస్తుంది? American Empire ప్రపంచాన్ని రెండు విధాలుగా కంట్రోల్ చేస్తుంది. అదేంటిది? Either you are with America or against America. ఇది బైనరీ. సో అమెరికాతో ఉన్నోళ్ళని అలైస్ అంటారు, అమెరికాకి వ్యతిరేకంగా ఉన్నోళ్ళని ఎనిమీస్ అంటారు. అలైస్ అంటే జపాన్, జర్మనీ, సౌత్ కొరియా. వీళ్ళని ఎట్లా కంట్రోల్ చేస్తుంది అమెరికా? స్ట్రాటజిక్ గా ఎకనామిక్ డిపెండెన్సీ క్రియేట్ చేస్తుంది. ఈ కంట్రీస్ లో మిలిటరీ బేసులు పెట్టుకుంటది. సినిమాల ద్వారా, షోల ద్వారా, న్యూస్ ఏజెన్సీల ద్వారా కల్చరల్ ఇన్ఫ్లుయెన్స్ మెయింటైన్ చేస్తుంది. ఈ IMF, world bank ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ ద్వారా వాళ్ళ ఫిస్కల్ పాలసీని, వాళ్ళ ఎకానమీని కంట్రోల్ చేస్తుంది. అండ్ ఇందాక చెప్పినట్టు ఫారెన్ పాలసీ ఇలాంటివి ఏమి ఉండవు అలైస్ కి. అమెరికా ఏది చెప్తే అదే చేయాలి, ఎందుకంటే తొత్తులు కదా. తొత్తులకి ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ ఏంటి? Next stated enemies Russia, China, Iran. వీళ్ళని ఏ విధంగా కంట్రోల్ చేస్తుంది?
వీళ్ళ మీద ఎకనామిక్ శాంక్షన్స్ వేస్తా అంటది. వేసింది కూడా. అంటే శాంక్షన్స్ అంటే అమెరికా మిత్రపక్ష దేశాలు, ఆలైస్, ఈ శత్రు దేశాలతో ట్రేడ్ చేయడానికి లేదు, బిజినెస్లు పెట్టడానికి లేదు, కరెన్సీ ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి లేదు. ఇట్లా వేరియస్ లెవెల్స్ లో బ్యాన్లు ఉంటాయి. వీటినే ఎకనామిక్ శాంక్షన్స్ అంటారు. Next of course American media ఉన్నది, హాలీవుడ్ ఉన్నది, టీవీ షోలు ఉన్నాయి. వీటి ద్వారా నేరేటివ్ వార్ఫేర్ అనేది నడుస్తుంది ఈ ఎనిమి స్టేట్స్ పైన. ఇది సరిపోకపోతే కలర్ రెవల్యూషన్స్ చేస్తుంది. కలర్ రెవల్యూషన్స్ పైన మనం ఆల్రెడీ ఒక ఎపిసోడ్ చేసినాము, చాలా సందర్భాల్లో వచ్చింది కూడా టాపిక్. సో ఆ వీడియో చూడండి ఒకసారి, మీకు ఐడియా వస్తుంది. And of course proxy wars, proxy wars పైన కూడా ఒక సపరేట్ వీడియో చేద్దాం మనం. బట్ ఎస్, ఈ ఎనిమి కంట్రీస్ వాళ్ళ ఫేవర్ లో ఏదైనా ఎకనామిక్ డెసిషన్స్ తీసుకుంటే అమెరికా విషయాన్ని నేషనల్ సెక్యూరిటీ థ్రెట్ లా తీసుకుంటది. ఎట్టి పరిస్థితిలో ఆ కంట్రీస్ ని ప్రాస్పర్ కాకుండా ఆపాలి అని చూస్తుంది. డెస్ట్రాయ్ చేయడానికి కూడా వెనక్కి పోదు. సో ఇక్కడ బేసిక్ కంక్లూజన్ ఏంది? అమెరికా ప్రపంచంలో ఎవరిని కూడా కాంపిటీషన్ కానీయదు, ఎదగనీయదు. అదొక్కటే సూపర్ పవర్ లాగా ఉండాలి అని చూస్తది. అదే దిశలో ఎంతకన్నా తెగిస్తది. కావాలంటే ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తా. జర్మనీ యూరోప్ లో ఉంటది, రష్యాకి చాలా దగ్గర. అండ్ మనకు తెలుసు రష్యాలో చాలా నేచురల్ రిసోర్సెస్ ఉంటాయి, చాలా అంటే చాలా. అంటే కొన్ని ఎస్టిమేట్స్ ప్రకారం రష్యాలో దగ్గర ఉన్న నేచురల్ రిసోర్సెస్ ఇంకే కంట్రీ దగ్గర లేవు అని చాలా ఎస్టిమేట్స్ ఉన్నాయి. అఫ్ కోర్స్ మనకు కరెక్ట్ గా తెలిసే అవకాశం లేదు. బట్ రష్యా అనేది మినరల్స్ రిసోర్సెస్ లెవెల్లో ఒక giant super power. So any developed కంట్రీకి ఆర్ ఎనీ ఇండస్ట్రియల్ కంట్రీకి వాళ్ళ ఇండస్ట్రీని నడపాలన్నా, వాళ్ళ కంట్రీని మెయింటైన్ చేయాలన్నా, అండ్ యూరోప్ లాంటి కోల్డ్ కంట్రీస్ లో వాళ్ళ పాపులేషన్ కంఫర్టబుల్ గా సర్వైవ్ అవ్వాలన్నా ఎనర్జీ కావాలి. ఎనర్జీ అంటే ఆయిల్, పెట్రోల్, ఏదో సమ్ సార్ట్ ఆఫ్ ఎనర్జీ కావాలి. అండ్ లక్కీలీ జర్మనీకి చాలా దగ్గరలోనే రష్యా ఉన్నది. అండ్ రష్యాలో చాలా నేచురల్ గ్యాస్ ఉన్నది. సో రష్యా జర్మనీకి నేచురల్ గ్యాస్ సప్లై చేస్తుంది. అండ్ జర్మనీ కూడా ఎదుగుతున్నది, మనం చెప్పినాం జపాన్ లాగానే జర్మనీ కూడా ఎదుగుతా వస్తున్నది. జర్మనీ తనని తాను యూరోప్ లో లీడర్ లాగా ఎస్టాబ్లిష్ చేసుకున్నది. అఫ్ కోర్స్ జర్మనీకి మిలిటరీ ఫ్రీడమ్ లేదు, కానీ ఎకనామిక్ మైట్ డెవలప్ చేసుకుంటూ వస్తున్నది జపాన్ లాగానే. అండ్ ఆబ్వియస్లీ యూఎస్ఏకి విషయం నచ్చదు. సో నార్డ్ స్ట్రీమ్ అని ఒక పైప్ లైన్ ఉంటది. రష్యా నుంచి నేచురల్ గ్యాస్ జర్మనీకి డైరెక్ట్ గా పైప్ లైన్ ద్వారా వస్తది సముద్రంలోంచి. సో న్యాచురల్లీ యూఎస్ఏ ఏం చేసింది? ఆ పైప్ లైన్ ని పేల్చేసింది. అగైన్ ఈ విషయాన్ని యూఎస్ఏ డినై చేస్తుంది, వాళ్ళు ఎవరో చేసిరని చెప్తుంది. బట్ ప్రతి ఇండిపెండెంట్ జర్నలిస్ట్, ప్రతి ఇండిపెండెంట్ అనలిస్ట్ ఒకటే కంక్లూజన్ కి వస్తున్నారు. అదేంటిది? ఈ నార్డ్ స్ట్రీమ్ 2ని నార్వే హెల్ప్ తోని అమెరికానే పేల్చింది. అండ్ దీని బ్లేమ్ యుక్రెయిన్ పైన లేదా రష్యా పైనే వేస్తా వస్తున్నారు. రష్యా దాని ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పేల్చుకుంటది? అండ్ యుక్రెయిన్ దగ్గర అంత తెలివితేటలు, అంత ఎక్విప్మెంట్, అంత స్ట్రాటజిక్ ప్లానింగ్ ఉంటే ఇట్లా మీ ఆటలో పావెందుకు అవుతుంది? యుక్రెయిన్ అనేది డమ్మీ పప్పెట్, అమెరికా ఆడిచ్చినట్టు ఆడుతున్నారు వాళ్ళు. అండ్ అది చాలా అన్ఫార్చునేట్, బట్ అదే వాస్తవం. సో దీని రిజల్ట్ ఏంటి? ఈ రోజు జర్మనీ ఎకానమీ డిక్లైన్ అవుతున్నది. వింటర్ వస్తే వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అక్కడ హీటర్లు లేకపోతే జనాలు చచ్చిపోయే అవకాశం ఉంటది, అంత చలి ఉంటది అక్కడ. సో గ్యాస్ కావాలి. అండ్ దీనికి సొల్యూషన్ అమెరికా నుండి లిక్విడ్ నేచురల్ గ్యాస్ కొనుక్కుంటున్నారు. బంద్ చేసి మూలకు పడేసిన కోల్ మైన్స్ ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారు. ఫుకుషిమా న్యూక్లియర్ డిజాస్టర్ తర్వాత ఎట్లాగూ జర్మనీ న్యూక్లియర్ ఎనర్జీ నుంచి దూరం పోయింది. సో జర్మనీ ఈ రోజు ఒక హ్యూజ్ ప్రైస్ పే చేస్తున్నది. జపాన్, జర్మనీ ఈ దెబ్బ నుండి కొన్ని దశాబ్దాల పాటు రికవరీ కాలేకపోవచ్చు. సౌత్ కొరియాని కూడా ఒక ఎగ్జాంపుల్ లా చూపిస్తారు. కానీ ఈ రోజు సౌత్ కొరియా ఎక్కడున్నది? సివియర్ ఎకనామిక్ క్రైసిస్ నడుస్తుంది సౌత్ కొరియాలో కూడా. మీకు తెలియకపోతే వెళ్ళి చెక్ చేయండి. సో పెట్రో డాలర్ ద్వారా తన ఓన్ డెట్ ని వేరే కంట్రీస్ కి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా ఈ డాలర్ కు ఒక రిజర్వ్డ్ కరెన్సీ అన్న స్టేటస్ మెయింటైన్ చేయడం ద్వారా అమెరికా తన హెజిమనీని మెయింటైన్ చేసుకుంటున్నది. ఈ పెట్రో డాలర్, రిజర్వ్ కరెన్సీ, ఈ డాలర్ అన్నది ఒక పెక్యూలియర్ కాన్సెప్ట్. చాలా మంది డాలర్ గురించి వింటారు కానీ అసలు డాలర్ అంటే ఏంది లేదా పెట్రో డాలర్ అంటే ఏంటి, దీని మీద ఇంకా క్లియర్ అండర్స్టాండింగ్ లేదు. అగైన్ దీని మీద ఒక సెపరేట్ వీడియో చేద్దాము, చిన్న వీడియో చేద్దాము, క్విక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అగైన్ మనం ఎకనామిస్ట్లం కాదు, బట్ అర్థమయ్యేలాగా సింపుల్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ అల్టిమేట్లీ బాటమ్ లైన్ ఏంటిది? అమెరికా తన ఇన్ఫ్లేషన్ ని ఎక్స్పోర్ట్ చేస్తుంది, రియల్ వెల్త్ ని ఇంపోర్ట్ చేసుకుంటది. ఇది డాలర్ ద్వారానే జరుగుతది. ఎందుకంటే డాలర్ అనేది నోటు, ఎన్ని కావాలంటే అన్ని గుద్దుకుంటది. రిటర్న్ లో రియల్ వస్తువులు, రియల్ వెల్త్ వస్తది. అర్థమవుతుందా? సో ఇది అమెరికా అనేది ఒక ఎంపైర్, ఒక సామ్రాజ్యపు ఇంపీరియలిస్ట్ ఫోర్స్. అండ్ ఈ విషయాన్ని వాళ్ళు ఏం దాచిపెట్టరు, అవుట్ రేట్ బాజాత్తుగా చెప్పుకుంటారు. ఎందుకంటే వేరే కంట్రీస్కి ఏం ఆప్షన్స్ ఉన్నాయి? ఇప్పుడు ఇండియా ఉన్నది, న్యూట్రల్ గా ఉంటా అంటుంది, ఉండనిస్తారా? లేదు. సో అమెరికా యొక్క స్టేటెడ్ పాలసీ ఏంది? America doesn't need to win every war, it only needs to prevent others from winning theirs. అంటే అమెరికా ప్రతి యుద్ధం గెలవాల్సిన పని లేదు, వేరే వాళ్ళని వాళ్ళ యుద్ధాలు గెలవకుండా ఆపితే చాలు. మొన్న ఆపరేషన్ సింధూర్ లో India was winning, clearly winning. ఒక లెవెల్లో మనం గెలిచినాం, కానీ we would have had a thumping victory. America ఆ విషయాన్ని కానిచ్చిందా? అడ్డం ఎందుకు పడ్డది? అమెరికా రోల్ ఎంత ఉన్నది, డొనాల్డ్ ట్రంప్ ఏం చేసిండు, ఇవన్నీ డిబేటబుల్. బట్ అడ్డం పడ్డదా లేదా? ఇండియా గెలిచింది అన్న నేరేటివ్ కి అగేన్స్ట్ గా నేరేటివ్ వరల్డ్ మీడియాలో నడుపుతుందా లేదా? ఏంటిది దీని అర్థం? ఇండియా మన సొంత మిలిటరీ కోసం రష్యాతో డీల్ చేసుకుంటా, ఫ్రాన్స్ తో డీల్ చేసుకుంటా అంటే అమెరికాకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఏంటిది? ఇది ఇండియన్స్ అర్థం చేసుకోవాలి. పోనీ అమెరికా మీదనే కంప్లీట్ గా డిపెండ్ అయిదాం అనుకుంటే వాళ్ళ అలైస్ తో ఏం చేస్తారో చూస్తున్నారు కదా. సో హెన్రీ కిసింజర్ అని ఒక రాక్షసుడు ఉంటాడు, ఒక ఫేమస్ అమెరికన్ స్ట్రాటజిస్ట్. ఆయన గారితో కోట్ ఉంటది, it is dangerous to be an enemy of America, but it is absolutely fatal to be an ally. కొంచెం పారాఫ్రేజ్ చేస్తున్నా, బట్ అమెరికాతో శత్రుత్వం పెట్టుకోవడం కష్టమే, సర్వే కాకపోవచ్చు నువ్వు, కానీ అమెరికాకి అలై అయినావు అనుకో ఖచ్చితంగా చచ్చిపోతావు. అది స్టేట్మెంట్. ఇది ఒక అమెరికన్ స్ట్రాటజిస్టే చెప్తున్నాడు. అది American Empire యొక్క గొప్పతనం. సో ఇది ఒక global system led by a global force called the American Empire. And దీన్ని మన భాషలో ఏమంటాం తెలుసు కదా, దొంగల ముఠ. American Empire అనేది ఈ రోజు ఒక దొంగల ముఠ. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నా. బట్ జపాన్ ఇష్యూ అనేది ఒక డెవలపింగ్ ఇష్యూ. అది వెరీ సూన్ ఒక గ్లోబల్ ఎకనామిక్ మెల్ట్ డౌన్ కి దారితీసే అవకాశం ఉన్నది. సో ఇది ఒక యాక్టివ్లీ డెవలపింగ్ సిచ్యువేషన్, దీన్ని మనం మానిటర్ చేస్తూనే ఉందాం. మీరు కూడా వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. కానీ రిపీటెడ్ గా మనకు ఒక కామెంట్ వస్తున్నది, అదేంటంటే బ్రో నీ సోర్సెస్ అన్ని కింద డిస్క్రిప్షన్ లో ఇయ్యి, మేము కూడా చూస్తాము అని. ఈ టోటల్ ఛానల్ యొక్క పర్పస్ ఏంది? మిమ్మల్ని మ్యానిపులేట్ చేసుడా, మిమ్మల్ని ప్రాపగాండాకు గురి చేసుడా? కాదు. నేను పదే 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 చెబుతూ వస్తున్న విషయం ఏంది? Global information systems are broken. ఈ రోజు న్యూట్రల్ ట్రూత్ ని ఎవరు కూడా రిపోర్ట్ చేస్తలేరు. ప్రతి న్యూస్ ఏజెన్సీకి, ప్రతి ఆర్గనైజేషన్ కి వాళ్ళ వాళ్ళ ఓన్ అలీజియన్సెస్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ ఓన్ బయాసెస్ ఉన్నాయి. మీకు ఈ రోజు నేను ఏ సోర్స్ అని ఇవ్వాలి? న్యూయార్క్ టైమ్స్ ని కోట్ చేయాలా, బ్లడీ బ్లూంబర్గ్ ని కోట్ చేయాలా, లేకపోతే వాల్ స్ట్రీట్ జర్నల్ ని కోట్ చేయాలా? ఇవన్నీ న్యూట్రల్ సోర్సెసా? లేకపోతే on the opposite side RT news ని కోట్ చేయాలా, లేకపోతే అల్ జజీరాని కోట్ చేయాలా, లేకపోతే the global times ని కోట్ చేయాలా, లేకపోతే France 24, DW, what should I quote?
లేకపోతే ఇండియాలో the వైర్ని కోట్ చేయాలా, లేకపోతే స్వరాజ్య న్యూస్ని కోట్ చేయాలా, టైమ్స్ ఆఫ్ ఇండియాని కోట్ చేయాలా, లేకపోతే ద హిందూని కోట్ చేయాలా? సో ఒక టాకింగ్ పాయింట్ పట్టుకొని స్టేట్ your sources. ఇదేదైతే లైన్ ప్రాపగండా నడుస్తుందో వరల్డ్ లో, that itself is flawed. నేను అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తున్నా. అకాడమిక్ సర్కిల్స్ లో ఒక స్కామ్ ఉంటది, సైటేషన్ లూప్ అంటారు దాన్ని. అంటే ఎవడో ఒక ideological figure some random fact create చేస్తాడు, దాన్ని కొన్ని వేల సార్లు వాళ్ళ ఈకో సిస్టమ్ లో కోట్ చేస్తా ఉంటారు. సో ఆ విషయం అన్ని సార్లు సైట్ అయింది కాబట్టి, అన్ని సార్లు కోట్ అయింది కాబట్టి మోస్ట్ సైటెడ్ థింగ్ అని చెప్పేసి దాన్ని ఫ్యాక్ట్ లా డిక్లేర్ చేస్తారు. This is a known phenomena in academic circles. And అది ఓవర్ టైం అకాడమియా నుంచి మీడియాలోకి వస్తుంది, న్యూస్ లోకి వస్తుంది, సినిమాల్లోకి వస్తుంది. అది ఫ్యాక్ట్ లాగా ఎస్టాబ్లిష్ చేసి చెప్తా ఉంటారు. సో సోర్స్ కోడ్ లోనే ఇష్యూలు ఉన్నాయి ఇక్కడ. సో నేనేదో ర్యాండమ్ గా నాకు నచ్చిన 4 సెలెక్టివ్ సోర్సెస్ మీకు మెన్షన్ చేసి మిమ్మల్ని దానిలో డైరెక్ట్ చేసి మిమ్మల్ని ఒక ఎకో చేంబర్లకు పెట్టాలి అన్నది పాయింటే కాదు ఈ ఛానల్ది. మళ్ళీ అట్లేంది నీ సోర్స్ ఏంది అంటే ట్రస్ట్ మీ బ్రో అని కూడా చెప్తలే నేను. నేనేం చెప్తున్నా, don't trust me, don't trust me. నన్నే నమ్మకండి, ఎవరిని నమ్మకండి. నేను చెప్తున్న ప్రతి విషయం వెళ్ళండి, గూగుల్ చేయండి, 10 ఆర్టికల్ చదవండి, వేరియస్ సోర్సెస్ ని చదవండి, మల్టిపుల్ సోర్సెస్ అనే సింగిల్ టాపిక్. అప్పుడు కూడా అల్టిమేట్లీ మీరు ఒక కంక్లూజన్ కి రాకపోవచ్చు, ఒక కాంక్రీట్ కంక్లూజన్ కి రాకపోవచ్చు. Because today everything is a narrative. We're in a bloody narrative war. Information systems are broken. But ఇదే పని మీరు ఒక ఓవర్ టైం చేస్తున్నప్పుడు మీకు కొన్ని ట్రూత్ నోట్స్ అనేవి ఎమర్జ్ అవుతాయి, కొన్ని ప్యాటర్న్స్ అనేవి కనిపించడం స్టార్ట్ అవుతాయి. వాటిని కనెక్ట్ చేసుకున్నప్పుడు మీకు ఒక వరల్డ్ వ్యూ అనేది ఎమర్జ్ అవుతుంది. అది మీరు ఇండిపెండెంట్ గా రావాలి, దానికి మీ ఓన్ ఆల్గరిథం మీరు క్రియేట్ చేసుకోవాలి. That is the whole point of this bloody channel. So ఒక 4 సోర్సులు మీకు కోట్ చేసి మిమ్మల్ని ఒక డైరెక్షన్ లో పంపించడం నా ఉద్దేశమే కాదు. పోనీ నేను చెప్పేదానికి సోర్సులు లేవని మీరు అనుకుంటారా? ఎస్ అనుకోండి అట్లనే. మరి కరెక్ట్ విషయం ఏందని మీరు వెళ్ళండి, సెర్చ్ చేయండి, వెతకండి. Don't trust me. That is the whole point. మనం ఇక్కడ కల్ట్ క్రియేట్ చేస్తలేం, బ్రెయిన్ వాష్డ్ ఇండివిజువల్స్ క్రియేట్ చేస్తలేం. We're trying to inculcate truth seekers. So కష్టమే, మన పాత్ కష్టమే. మనం ఒక బిగ్ ఛానల్ కాకపోవచ్చు, మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ రాకపోవచ్చు, ఎందుకంటే we're not feeding a narrative. మనం గార్బేజ్ ని స్పూన్ ఫీడ్ చేస్తలేం. రెఫరెన్స్ బుక్కులు కావాలి, చదువుకుంటాం, నాలెడ్జ్ సీక్ చేసుకుందాం అంటే that's different topic. Reading material, watching material మనం చేసుకుందాం. అది నేను చదివినా చెప్తాను, మీరు చదివినా నాకు చెప్పండి. There is no harm in reading, but there is harm in getting stuck in echo chambers. So don't ask me to quote sources. మీరే వెతకండి, మీరే చదవండి. నన్ను సస్పిషన్ తోనే ఉంచండి, నన్ను నమ్మకండి, ఎవరిని నమ్మకండి. ఎవరు చెప్పినా కానీ మీరు ఇమీడియట్గా వెళ్ళి సర్చ్ చేయండి. ఓవర్ టైం మీకే ఒక బ్రాడ్ ఐడియా రావడం స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది చాలా అబ్సల్యూట్ క్లియర్ గా మీరు అర్థం చేసుకోండి. ఈ ఛానల్లో మనం కాంప్లికేటెడ్ టాపిక్లు ఏం డిస్కస్ చేస్తలేం, చాలా బేసిక్ ఫ్యాక్ట్స్ డిస్కస్ చేస్తున్నాం, కానీ అవి పబ్లిక్ లో లేవంతే. సో విన్నప్పుడు చాలా మంది కొత్తగా అనిపిస్తుంది, బట్ అవి కొత్త విషయాలు కాదు, లేదా అన్నోన్ విషయాలు కాదు, లేకపోతే బొంబాస్టికల్ ఫెంటాస్టికల్ విషయాలు కాదు, చాలా నానుడిలో ఉన్న విషయాలే, చాలా బేసిక్ విషయాలే. సో నమ్మకండి, మీరంతట మీరే వెతకండి. Okay, we're not zealots, we're truth seekers. సత్యాన్వేషణ అదే భారతీయుడి తత్వము. సత్యమేవ జయతే. Love you all. జై హింద్.